ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మొంథా తుఫాను బీభత్సం సృష్టిస్తోంది. మరి ఈ మొంథా తుఫాను ఎక్కడ ఉంది, మరి దీని ప్రభావం ఏ విధంగా ఉంది, మరి ఏ ఏరియాలో విస్తరించి ఉంది, మరి ఎప్పటి వరకు ఉంటుంది అనే దాన్ని మనం లైవ్లో వీక్షించవచ్చు. ఈ విధంగా windy.com ద్వారా, windy.com లేదంటే వైండీ అనే యాప్ ద్వారా మనము వీటిని చూడొచ్చు. దీనికి సంబంధించినటువంటి లింక్ కూడా మీకు డిస్క్రిప్షన్లో అయితే ఇస్తాను. మీరు డైరెక్ట్గా ఆ లింక్ని క్లిక్ చేసి మీరు క్లియర్గా చూడొచ్చు. ఈ విధంగా గాలులతో వేస్తున్నటువంటి విజయవాడ సమీపంలో, కాకినాడ సమీపంలో ఉన్నటువంటి ఈ బంగాళాఖాతంలో మనకి ఈ వైండి తుఫాన్ అనేది మనకు క్లియర్గా కనిపిస్తుంది. మీరు కూడా దీన్ని ఎప్పటికప్పుడు లైవ్లో చూడొచ్చు ఈ లింక్ ద్వారా ఓపెన్ చేయడం ద్వారా. వచ్చేసి బుధవారం రోజు వరకు పూర్తిగా ఉంటుందని కూడా చెప్పడం అయితే జరుగుతుంది వాతావరణ శాఖ. మరి దీని గురించి లైవ్ అప్డేట్స్ అనేది ఎప్పటికప్పుడు తెలుసుకుంటూ ఉందాం.